హాయ్ అండి అందరికీ. ఇగో సంక్రాంతికి మా ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం స్టార్ట్ చేసినామండి. ఇక చేగోళ్ళు చేస్తున్నాము. ఇక పిండి ఇప్పుడే పట్టించుకొచ్చిండ్రు. ఈరోజు భోగి కదా, అందరు మా దగ్గర అయితే అందరు చేసుకుంటారు, తింటారు. ఇక మా ఇంట్లోనే కొంచెం లేట్ అయింది. ఇది బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో నేను కొంచెం కారం కలుపుతున్నా. ఇది ఉప్పు కలిపింది కారపొడి. కొంచెం కారం కలుపుతున్నా. అలా కారంకి తగినంత ఉప్పు వేస్తున్నా. ఇవి ఫస్ట్ మనం పిండిలోనే కలుపుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత కలుపుకుంటే కరెక్ట్గా కలవది ఉప్పు కారం అనేది. ఇలా ఫస్ట్ పిండిలో ఉప్పు కారం వేసుకొని ఇగో ఈ విధంగా నేను చేత్తోటి అంటున్నా. మీకు చేత్తోటి కలిపితే కారపొడి మండుతుంది అనిపిస్తే మటుకు చెంచాతోటి కలపండి, కానీ చెంచాతోటి కరెక్ట్గా కలిసిపోదు. ఎక్కడైనా కారపొడి చిన్న చిన్న ముద్దలు ఉంటే చేత్తోటి ఇగో ఇట్లా అనుకుంటూ కలుపుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే కారపొడి మనం తింటూ ఉంటే కారపొడి ముద్దలు వస్తాయి కదా, అందు గురించి. మీ దగ్గర ఏం చేసుకున్నారు? మాకు మా సైడ్ అయితే సంక్రాంతి రోజు అయితే ఫుల్ దావతే. ఇక మేము ఎక్కువ యాటలు కోసుకొని కూర తెచ్చుకొని తింటాము. మా దగ్గర అయితే వాకిట్లో ముగ్గులు వేసుకొని పిండి వంటలు చేసుకొని చేగోళ్ళే చేసుకొని చేగోళ్ళు అప్పాలు మురుకులు చేసుకొని మటన్ తెచ్చుకొని పూరీలు తెచ్చుకొని వేసుకొని తింటాం. ఇలా పిండి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిసింది కదా, కలిసిన దాంట్లో కొంచెం మధ్యలో గ్యాప్ వదిలిపెట్టిన, వదిలిపెట్టి ఇవి వేడి నీళ్ళు గరం చేసి పెట్టిన ఫస్టే. ఇలా ఫస్ట్ నేను ఓమ వేసిన, మళ్ళీ నువ్వులు వేసిన నీళ్ళలోనే. ఇలా ఫస్ట్ మనం నీళ్ళల్లో వేసి ఉడికించుకున్నాం అనుకోండి, మనం ఆయిల్లో చేగోళ్ళు వేసినప్పుడు చిక్కది, లేదంటే నువ్వులు అనేటివి చిక్కుతా ఉంటాయి. బావి కాడ కూర్చున్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే ఆయిల్ చిక్కుతుంది కదా, కరెక్ట్గా వేయించనీకి రాదు. మనము కొన్ని కొన్ని వాటర్ అనేటివి ఇలా యాడ్ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా. అయితే ఓన్లీ వాటరే పడ్డాయి, నువ్వులు గిట్ల పడలేవని పూజ చేస్తాను.
ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం కొంచెం
ఈ తట్టలో మొత్తం వేసుకురా.
ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. మొత్తం మెత్తగా కలపొద్దు. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మొత్తం ముద్దగా కాకుండా ఈ విధంగా వేడి వాటర్ పోసి ఈ విధంగా ఒక సైడ్కు అనుకోవాలి. పిండికి పిండి తీసుకుంటా మనము కొన్ని చల్లీలు చల్లుకుంటూ, ఇవి కొన్ని వేడి నీళ్ళు కొన్ని చల్లీలు మిక్స్ చేసిన అండి, చేతి కాలుతుందని. ఇలా కొన్ని కొన్ని జీలకరించుకుంటూ మనం ముద్ద అనేది చేసుకోవాలి, పిండి ముద్ద.
పిండి కలుపుతుంది.
కాలేదా? ఇంతకుముందు ఇలా వేడి నీళ్ళు పోసిన.
పోసినావు.
పోసిన.
మమ్మీ షౌలు పెట్టుకున్నావా?
అంతే.
ఎప్పుడు పెట్టుకోవాలి?
ఇది వీడియో అయిపోయినాక ముద్ద తీసుకోవడం చాలా కష్టం అయిపోతుంది.
ఏ చల్లగా తీసుకెళ్ళైతే తీసుకే.
ఎప్పుడైనా నువ్వే ఇస్తున్నావు కదా.
నాకు మా ఇంటికి వచ్చింది.
అయ్యో, ఇంత పిండి వేస్ట్ అయిపోతుందా మళ్ళీ ఇప్పుడు?
పిసుకుడు పిసుకు చేసుడు ఒకటిగా చేద్దాం.
ఉంటుంది అనుకున్నా నేను, ఇక్కడ కింద సెల్లులోనే పెడతా.
ఏమో సౌండ్ బంద్ చేస్తుంది చాలా రోజులు.
ఓకే, కొంచెం గరం కాలేదు.
బంద్ చేస్తుంది కదా, అయింది కానీ.
2 కిలోమీటర్లు.
ఇగో ఇది.
నా మూడు లైన్ మూడు లైన్, నా మూడు లైన్ లేదు, రెండు రెండు
ఇంకా పొడుగు స్క్రూ డ్రైవర్ ఉందా?
రెండు.
బగ్గ పొడుగుదా? లేదే.
అన్ని ఎన్ని ఎన్ని కంప్లీట్ అయింది? మూడు లైన్లు.
త్రీ. త్రీ.
మూడు లైన్లు మూడే కంప్లీట్ అయింది. నాకు మూడు లైన్లు మూడే కంప్లీట్ అయింది.
ఫోర్త్ లైన్ ఎన్ని థర్డ్ లైన్లో త్రీ కంప్లీట్ అయింది ఇంకా.
ఏ పడతలేవు, ఇట్లా కింద పడుతుంది. ఎందుకంటే ఇలా నీళ్ళు ఉన్నాయి, పడతలేవు.
ఇంకో లైన్ పెట్టుర్రి, అట్లా పట్టకుర్రి. శివ సన్నది.
నా త్రీ లైన్స్ అయిపోయింది.
శివ సన్నది చేయు, దొడ్డు అవుతున్నాయి.
Fourth four.
మీది ఫోర్ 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 అవుతుంది. ఫైవ్ ఫైవ్ అట్లా అవుతుంది.
నేను ఇంకా
ఎన్ని లైన్స్ ఫోర్లో?
ఫోర్లో ఫోర్.
నీ ఇంకా ఫోరేనా?
ఇంకా స్టార్ట్ చేయి ఒకసారి లైన్.
శివ, నాన్నకు షాట నటి.
మెల్ల మెల్ల మెల్ల. ఓ, నువ్వు గిన్నెతోటి ఇవి గోలే.
మస్తు దొడ్డు చేసిరు అవి గోల్తాయి.
నెయ్యి దొడ్డుగా అవుతున్నాయి.
మరి ఎట్లా వేయాలి?
సన్నగా చేయి, పిండి జరంతా పెట్టు.
ఇట్లనా? ఇంకా.
గట్ల చెయ్యి.
చేసిన కొద్ది సన్న సన్నగా.
ఆగరా రే, నేను తీసుకుంటా కదా.
ఫినిషింగ్ చెప్తున్నా ఇంకా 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 సన్న సన్న.
లడ్డు, నువ్వు సన్నగా చెయ్యి, పీటిని కొంచెం పెట్టు.
నువ్వు కొంచెం పెడుతున్నా సరే.
నువ్వెందుకు ఇవి?
అవి జిలేబీలు.
శివ జిలేబీ లడ్డు.
చేయకే చాలు ఇక.
శివ, నువ్వు ఈ పీట మీద చెయ్యి, నేను ఆ పీట మీద చేస్తా.
ఒకటే శివ ఒకటే శివయ్య ఒకటే శివయ్య ఒకటే, నువ్వు ఒకటే.
కొన్ని చేస్తా.
ఆ పీట మీద నాకు చేయొత్తలేదు.
చుట్టూ గోళమైనట్టుంది.
ఏం గోళీలు?
అదే హోమను ఏమంటారు.
దూరం ఉంది. మస్తు మరిగినాయి నీళ్ళు.